ఇంతకుముందు అప్పాలు మొదలు పెట్టింది అదే మన ఇంట్లో అప్పాలు చేద్దు రావే అని అంటే ఏదో ఒక్కసారి చెప్పి తప్పించుకుంటే అవును సిరి కొంచెం టేస్ట్ చూడమని కూడా ఇస్తలేవు కదా ఒక అప్ప కూడా గిన్నె అప్పాలు చేసి చేసి చేతులు పోతానే ఆ అయినా మా అప్పాలు మీ అప్పాలు లాగా టేస్ట్ ఉండవు లేవే అదైతే మన ఇళ్ళల్లో అప్పాలు చేయంగా సగం తింటది అరే మూకుడు పెట్టినా ఫస్ట్ ఫస్ట్ దేవుని దగ్గర పెట్టి దండం పెట్టాలని అంటే ఆగది బాయ్ తేజ

ఒకటే ఇచ్చింది మేము ఇద్దరం ఒకటే ఇచ్చింది ఇద్దరం మాకు ఒకటే ఇచ్చింది అంటే నువ్వు ఒకటి అక్కడ తిన్నావు అది చూసినట్టున్నది ఎవరి తెలో కూడా తిందాం అందుకే నీకు ఒకటి ఇచ్చింది అది కరెక్టే మంచిది